వచ్చే విద్యా సంవత్సరం నాటికి నల్గొండ ఎస్ఎల్బీసీ వద్ద చేపట్టిన యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ పాఠశాలల అకాడమిక్ బ్లాక్, తరగతి గదుల నిర్మాణ పనులను పూర్తి చేసి అప్పగించాలని జిల్లా కలెక్టర్ బి చంద్రశేఖర్ ఇంజనీరింగ్ అధికారులను ఆదేశించారు. ఎస్ఎల్బీసీ వద్ద ఉన్న యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ పాఠశాల నిర్మాణ పనులను తనిఖీ చేశారు. మంగళవారం జిల్లా కలెక్టర్ బి చంద్రశేఖర్ ఎస్ఎల్బీసీ వద్ద ఉన్న యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ పాఠశాల నిర్మాణ పనులను తనిఖీ చేశారు. పనులు నిరంతరం కొనసాగించాలని, ఒక్కరోజు కూడా పనులు ఆగరాదని, నిర్దేశించిన సమయానికి ముందే నిర్మాణం పూర్తి చేసి అప్పగించాలని, ముఖ్యంగా వచ్చే విద్యా సంవత్సరం నాటికి అకాడమిక్ బ్లాక్, తరగతి గదులను పూర్తి చేసి ఇవ్వాలని ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ బాలప్రసాద్ను ఆదేశించారు. ఇందుకుగాను టైం షెడ్యూల్ ఏర్పాటు చేసుకుని నిర్దేశించిన సమయం ప్రకారం పనులు పూర్తి చేయాలని, ప్రతి పదిహేను రోజులకు ఒకసారి యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ పాఠశాల నిర్మాణ పనుల పురోగతిని సమీక్షించడం జరుగుతుందని తెలిపారు. పాఠశాల నిర్మాణ పనులు నాణ్యంగా ఉండాలని పాఠశాల నిర్మాణ పనులు నాణ్యతగా ఉండాలని, భవనానికి బీటలు రావడం, నాణ్యత లోపించడం వంటివి ఉండకూడదని, ఒకవేళ అలాంటివి జరిగితే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. రాష్ట్ర ప్రభుత్వం యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ పాఠశాలలకు అత్యంత ప్రాధాన్యత ఇస్తున్నదని, నిర్మాణాలు పూర్తయినట్లుగా నిధులు సైతం విడుదల చేస్తుందని, అందువల్ల ఈ విషయంపై ప్రత్యేక దృష్టి కేంద్రీకరించి నిర్మాణ పనులు వేగవంతం చేయాలన్నారు. నల్గొండ యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ పాఠశాలకు సంబంధించి కాంపౌండ్ వాల్తో పాటు పాఠశాలకు సంబంధించిన స్థలం మొత్తం భద్రంగా ఉండేలా చూసుకోవాలని ఈఈని ఆదేశించారు. మునుగోడు పాఠశాల నిర్మాణ పనులను సైతం ఇదే విధంగా వేగవంతంగా పూర్తి చేయాలన్నారు. తక్కిన నియోజకవర్గాలలో చేపట్టిన యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ పాఠశాల పనులకు సంబంధించిన స్థలాలను వెంటనే పొజిషన్లోకి తీసుకోవాలని ఆయన ఆదేశించారు. E E Balaprasad Nalgonda Young India integrated residential పాఠశాల వివరాలను జిల్లా కలెక్టర్కు మ్యాప్ ద్వారా పాఠశాల బ్లాక్లు, డార్మెటరీ, తరగతి గదులు, ప్రిన్సిపల్, సిబ్బంది క్వార్టర్స్ తదితర అన్ని వివరాలను తెలియజేశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ పాఠశాల నిర్మాణ పనులను పరిశీలించారు. స్థానిక సంస్థల ఇన్ఛార్జ్ అదనపు collector R D O Y Ashok Reddy, Nalgonda tahsildar Parashuram, engineering అధికారులు తదితరులు ఉన్నారు.